హలో అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫస్ట్ వీడియోని చూసి ఇంతగా ఆదరించిన వాళ్ళకందరికీ చాలా thank you so much అండి. ఆల్మోస్ట్ 1K+ views వచ్చాయి ఫస్ట్ వీడియోకే. అంటే ఆ శివయ్య అనుగ్రహంతో స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పని పెట్టాను కదా, సో అలానే కరుణించారేమో. సో ఫస్ట్ వీడియోకే 1K views రావడం అనేది చిన్న విషయం ఏం కాదు. అలానే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు హెల్ప్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది ఏమో మరి నాకు తెలీదు. సో మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో వ్యూస్ ఏమో బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనమాట. సో తప్పకుండా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీరు చూపించే ఈ అభిమానానికి thank you so much అండి వన్స్ అగైన్. సో తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది అనమాట. సో అందరూ చూడడానికి వీలవుతుంది. Once again thank you so much. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much చెప్తున్నాను. అలానే ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోతే మా తమ్ముడు శివమాల వేసుకొని ఉన్నాడనమాట. సో శివరాత్రి కన్నా ముందు 2 డేస్ ముందు శ్రీశైలంకి వెళ్ళారు ఇరుముడి కట్టుకొని. సో తనకి ఇంకా మ్యారేజ్ ఏం అవ్వలేదు, హాస్టల్లో ఉంటారనమాట. సో ఇంకేంటంటే అక్కడ వెళ్ళి శ్రీశైలంలో ఇరుముడి అవన్నీ ఇచ్చేసి దర్శనం చేసుకొని ఇంటికి వస్తారు కదా. ఇరుముడిలో తీసుకెళ్ళిన బియ్యము మళ్ళీ అక్కడ దేవుడి దగ్గర పెట్టి అక్కడ దేవుడికి అన్నీ సమర్పించుకొని కొన్ని రైస్ మళ్ళీ ఇస్తారంట మనకి రిటర్న్. వాటిలతో మనం ఇంటి దగ్గర ప్రసాదం చేసి నైవేద్యంగా దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టి తర్వాత అక్కడ నుంచి తెచ్చుకున్న ప్రసాదము లడ్డు అయితేనేమి ఇంకా వేరే ఏమైనా కూడా మిగతా వాళ్ళకి అందరికీ అంటే మనకి ఎవరైనా తోచిన వాళ్ళకి దాన్ని ప్రసాదంగా ఇవ్వచ్చంట. సో అందుకని ఇంకా వాళ్ళకి కుదరదు కదా అని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొస్తే ఇంకా నేను నార్మల్ స్నానం చేసుకొని ఉన్నాను అనమాట మార్నింగ్. తను వచ్చిందేమో ఈవినింగ్ 4కి అలా వచ్చారు. సర్లే అని ఇంకా మళ్ళీ నేను హెడ్ బాత్ చేసుకొని ప్రసాదం నైవేద్యంగా చేద్దాము అని చెప్పానని చేస్తున్నాను. అసలు అనుకోని కూడా అనుకోలేదన్నమాట, మళ్ళీ అక్కడి నుంచి శివయ్య దగ్గర నుంచే రావడం ఏంటిది ఈ ప్రసాదాలు ఇవి అని చెప్పానని. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా స్నానం చేసుకునేసి ఫస్ట్ రైస్ దాంట్లోనే రైస్ కొన్ని ఉన్నాయి, ఇంకా అందుకని శనగపప్పు కూడా కొంచెం వేసి నానబెట్టి చేశాను అనమాట. సో అలా కాసేపు నానబెట్టేసి స్నానం చేసుకునేసి నానబెట్టాను.
నానబెట్టేసి తర్వాత ఇలాగ విజిల్ పెట్టేసాను అనమాట. ఆ కుక్కర్లో మేము నాన్ వెజ్ ఏం చేయము, ఓన్లీ ఇలా నైవేద్యాలకి రైస్ చేస్తాను ఎప్పుడన్నా. సో అందులో తప్పేం లేదనుకుంటున్నాను, నాన్ వెజ్ వండకుండా మనం దేంట్లో అయినా చేసుకోవచ్చు. మామూలుగా పెసరపప్పు అవి అయితే ఇత్తడి కడాయి ఉందనమాట, సో దాంట్లో చేసేదాన్ని. కానీ ఇంకా ఇది బియ్యము ఉడకదు కదా తొందరగా అని చెప్పానని ఇంకా కుక్కర్ పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ నైట్ అయిపోతుంది, లేట్ అవుతుంది కదా అని చెప్పని. సో ఇంకా అది విజిల్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పని ఇంకా బెల్లం కూడా ఇలాగ చిన్న చిన్న పీసెస్ పగలగొట్టేసుకొని వేడి చేసి ఆ వాటర్ వేద్దాము అని పెట్టాను. ఎందుకు వాటర్ వేద్దాం, డైరెక్ట్గా బెల్లం ఎందుకు వేయలేదు అని చెప్పి అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎందుకు అని చెప్పానని. సో అంత లోపల ఇంక ఇవి కూడా ఉడికిపోయాయి చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇంకొక విజిల్ ముందు తీసేసి ఉంటే బాగుండేది, బాగా మెత్తగా అయింది. కొంచెం పలుకులు పలుకులు ఉంటే బాగుంటుంది కదా బెల్లం అన్నం అనేది అని అలా అనుకున్నాను, కానీ బాగానే వచ్చిందనమాట. ఇంకా అంత లోపల ఇది కూడా కరిగిపోయింది. కరిగిపోయి వడపోసేస్తున్నాను అనమాట దాంట్లోకి. ఇలాగా వడపోయడం వల్ల ఎందుకు అలా కరగబెట్టి వేసాను అని చెప్పనే దానికి చెప్తానన్నాను కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, దాంట్లో ఎంత మట్టి అంటే మడ్డి అంటారు కదా, నల్లగా అలాగా రాళ్ళు అలా వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకని ఫస్ట్ దాన్ని వేడి చేసి కాచి ఆ వాటర్ని ఇందులో వేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం పాలు కూడా వేసి కాసేపు ఉంచి తీసాను అనమాట. సో అందుకోసమనే ఇంకా సపరేట్గా డైరెక్ట్ బెల్లం వేయకుండా వేడి చేసి ఆ వాటర్ని వేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈవెన్ అరిసెలు చేసేటప్పుడు కూడా అలానే చేస్తున్నారు, ఎందుకంటే బాగా మిక్సింగ్ వస్తుందన్నమాట. మట్టి కానీ లేదంటే ఏదో ఒకటి ఇలా కరగబెడితే దాంట్లో డస్ట్ ఇంత వస్తూ ఉంది. అందుకోసమని ప్రతి ఒక్కరు అలానే చేస్తూ ఉన్నారు. అదే మంచిదన్నమాట. ఇప్పుడు మనకు తెలీదు ఇలాగ మెత్తగా ఉంది కదా అని చెప్పి మనమేం నమలము, మామూలుగానే తినేస్తాం కదా. సో అదంతా మన స్టమక్లోకి వెళ్ళిపోతుంది. సో ఎప్పటికైనా అవన్నీ డేంజరే కదా. మన జాగ్రత్తలు అట్లీస్ట్ చిన్న చిన్నవైనా ఇలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పని నేను కూడా ఇంకా అలానే వేడి చేసి వేసాను. ఇంకా అది కొంచెం మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఆగాక పాలు ఆల్రెడీ కాచి చల్లారబెట్టుకున్నాను పాలు. ఆ పాలు కూడా అందులో వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం జీడిపప్పు, ఎండు ద్రాక్ష నెయ్యిలో వేయించేసి తర్వాత మళ్ళీ ఇందులో వేసి మిక్స్ చేశాను. సో అదనమాట. అందరూ ఇదే ప్రాసెసే ఫాలో అవుతారు. సపరేట్గా అలా స్పెషల్గా ఏం లేదు, డిఫరెంట్గా ఏం చేయలేదు అనమాట, నార్మల్గానే చేశాను. ఇందులో ఇలాచీ వేస్తారు ఒక 2 అలాగా, కానీ మా ఇంట్లో అంత స్మెల్ నచ్చదనమాట, తినరు అది వేస్తే అని. ఇంకా నేను సరేలే అని అది ఇలాచీ వేయకుండా నార్మల్గానే చేశాను. సో అది.
సో నచ్చితే కనుక ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అని ఇంకా వీడియోస్ చేయడానికి మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకు మీరు చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా సపోర్ట్ చేస్తున్నట్టు, మీరు ఇండైరెక్ట్గా నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నట్లు అనమాట. సో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోస్లలో మీకు ఏదైనా అంటే నచ్చట్లేదు, ఇలా చేయండి, అలా కాదు, అలా ఏమన్నా ఉన్నా కూడా తప్పకుండా చెప్పండి. నేను అలా ట్రై చేయడానికే చేస్తాను, ట్రై చేస్తాను చేయడానికి అదనమాట. ఇంకా ఆ రోజు నైట్ చపాతీ చేసుకొని పప్పు చేసి ఉన్నాను అనమాట మధ్యాహ్నము. సో ఇంకా పప్పు నింది, నైట్ చపాతీ చేద్దాం, వేరే గెస్ట్లు కూడా ఇద్దరు వచ్చినారు, వాళ్ళు నైట్ రైస్ అంత ఎక్కువ తినరనమాట, మేము తక్కువే తినడము, అందుకని చపాతీ చేసుకుందాము అని చెప్పని చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను. ఇలా కలిపేటప్పుడు ఫస్ట్ ఆయిల్, సాల్ట్, వాటర్ అంతా ఒకేసారి వేసేస్తాం కదా మామూలుగా కలిపేటప్పుడు. ఫస్ట్ ఇలాగ కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి పిండి కొంచెం అలా కలిపితే తర్వాత వాటర్ వేస్తే కనుక బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట చపాతీలు. ఇదిగోండి ఇలాగా కలిపేసేసి ఇంకా తర్వాత ఒక 10 మినిట్స్ అంతే ఉంచాను. ఆ 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇలాగ మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. అది కూడా ఇలా చిన్న చిన్న ఉంటలు చేసుకునేసి చపాతీ చేసి నైట్ చపాతీ పప్పు వేసుకొని తినేసి పడుకోవడమే అనమాట. సో ఎలా ఉంది ఏంటి అని చెప్పానని కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for your support అండి. అంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much. Take care. Bye.